Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో చందువా చేప ఇగురు చేస్తున్నానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు చిన్న చందువా చేపలు కట్ చేసి తీసుకున్నానండి. వీటిని వెయిట్ చేసి చూస్తే అర కేజీ వరకు ఉన్నాయి. చేప ముక్కల్ని బాగా తోమి ఐదు ఆరు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నెక్స్ట్ చేప ముక్కల్ని కడిగేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసి కడిగామంటే కూర వండిన తర్వాత మనకి కూర నీచి వాసన అది రాకుండా ఉంటుందండి. కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పావు కేజీ ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. మూడు పచ్చిమిర్చి ఘాటు పెట్టి వేసుకోవాలి, పెద్దవైతే రెండు సరిపోతాయండి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయి ఇలా ఎరుపు రంగులోకి వస్తుందండి. ఇప్పుడు మనం ఒక మీడియం సైజ్ టమాటో తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. టమాటో పూర్తిగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టమాటో పూర్తిగా మగ్గి ఆయిల్ కొంచెం పైకి తేలుతుందండి. అప్పుడు మనం ముందుగా కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మూడు టీ స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. మూడు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. చేప ముక్కలు విరగకుండా నెమ్మదిగా రివర్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం వేసినప్పుడు మనం లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల అడుగంటుకోకుండా ఉంటుంది. వీటిని ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్కలు అడుగంటుకోకుండా మనం మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలండి. ఇలా చేయడం వలన చేప ముక్కలు విరగకుండా ఉంటాయండి. చేప ముక్కల్ని అటు ఇటు తిప్పుతూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం అయిన తర్వాత దీనిలో ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలండి. కర్రీని వీడియోలో చూపించిన విధంగా ఒకసారి కదుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మసాలా ప్రిపరేషన్ కోసం మిక్సీ జార్లో పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిలో సగానికి అల్లం వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీరా వేసుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసినటువంటి మసాలా పేస్ట్ని ఒక ప్రక్కన ఉంచుకోవాలి. ఉడుకుతున్నటువంటి కూర మీద మూత తీసి మసాలా పేస్ట్ని దీనిలో వేసుకోవాలి.
మసాలా అంతా కూరలో కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కూరని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం కూరని ఇలా కదుపుతూ ఉండాలండి. కూర బాగా చిక్కబడి దగ్గరగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఒకసారి కూరని కదుపుకోవాలి. గరిటతో కాకుండా ఇలా కదపడం వలన చేప ముక్కలు విడిపోకుండా ఉంటాయండి. ఫైనల్గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఎంతో రుచికరమైన చందువాచేప ఇగురుకూర రెడీ అయిందండి. ఈ కూరని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.